నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని బాబుల్గాం గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా మూతబడిన ప్రభుత్వ పాఠశాలను ప్రభుత్వం చేపడుతున్న ప్రభుత్వ పాఠశాల పునఃప్రారంభ కార్యక్రమంలో భాగంగా బాబుల్గాం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన భోజనంతో పాటు ఉచిత పాఠ్యపుస్తకాలు, రెండు జతల యూనిఫామ్ అందించడంతో పాటు విశాలమైన తరగతి గదులు, ఆట స్థలం ఉంటాయన్నారు. తల్లిదండ్రులు ఆలోచించి తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేయాలని ఆయన తెలిపారు.
మీరు ఒక ఎవరన్నా ముంగట వచ్చి ఒక రూమ్ ఇస్తే ఆ సిఎస్ఆర్ స్కీమ్లో ఖచ్చితంగా మీకు వాటర్ ప్లాంట్ పెట్టిస్తాను. ఆ వాటర్ ప్లాంట్ కేవలం కొన్ని ఫ్రీ అండ్ ఫ్రీ అన్నట్ల 2 రూపాయలు, 5 రూపాయలు, ఇట్లా 5 రూపాయలకు ఒక బాటిల్ ఇస్తారు. అటువంటి మీరు ఎవరన్నా ముంగట.